హాయ్ అండి, welcome to Keshvi Sai channel. ఈరోజు మన ఛానల్లో ఆ వినాయకుడికి ఎంతో ఇష్టమైన కమ్మనైన పాల తాలికల పాయసం ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం రండి. ఇక్కడ నేనైతే ఇంట్లో ఆడించుకున్న బియ్యపిండిని వాడుతున్నాను. ఇంట్లో ఆడించుకున్నదైనా లేదా బయట కొనుక్కున్నదైనా బియ్యపిండిని అయితే వాడొచ్చండి. తడిగా ఉన్నదైనా వాడుకోవచ్చు. నేను ఇక్కడైతే ఒక చిన్న మిస్టేక్ చేశానండి. రాగుల తర్వాత బియ్యం ఆడించడం వల్ల పిండి అయితే కొంచెం రాగి పిండి కలిసిపోయిందండి. అందువల్ల ఇక్కడ నాకు కలర్ అయితే చేంజ్ అవుతుంది, కొంచెం బ్రౌన్ కలర్లో వచ్చిందండి. నేను ఇక్కడ ఒక కప్పు బియ్య పిండి తీసుకున్నానండి. అందులో కొద్దిగా తురుముకున్న బెల్లం అయితే యాడ్ చేసుకున్నాను. ఒక టేబుల్ స్పూన్ వరకు యాడ్ చేసుకున్నానండి. తర్వాత బియ్య పిండిలో కలిపేసుకున్నాను. నెక్స్ట్ ఇక్కడ ఒక బౌల్ పెట్టుకొని అందులో నేను వన్ అండ్ హాఫ్ కప్పు బెల్లం తురుముని, సన్నగా తురుముకున్న బెల్లం తురుముని అయితే వేసేసుకున్నాను. ఇందులో ఏ కప్తో బెల్లం తీసుకున్నామో అదే కప్తో నేనైతే హాఫ్ కప్పు వాటర్ అయితే తీసుకున్నానండి. ఇక్కడ వన్ అండ్ హాఫ్ కప్పు బెల్లం తురుముకి హాఫ్ కప్పు వాటర్ తీసుకున్నాను. నెక్స్ట్ ఇక్కడ బెల్లం అంతా ఇలా కరిగిపోయేలా కొద్దిసేపు వేడి చేసుకుంటే సరిపోతుందండి. ఇక్కడే మనకి పాకం రానవసరం లేదండి, కొద్దిగా తిక్కుగా వస్తే సరిపోతుంది. కొంచెం అంటుకునేలా ఉంటే సరిపోతుంది. ఇక్కడైతే ఇలా ఉన్నప్పుడే స్టవ్ ఆఫ్ చేసి పక్కన పెట్టేసుకోవాలి. ఏమన్నా నలకలుంటే వడగట్టి ఒక బౌల్లో పక్కన పెట్టేసుకోండి. నెక్స్ట్ ఇక్కడ మందంగా ఉన్న ఒక ప్యాన్ తీసుకున్నాను. One and half cup water అయితే తీసుకున్నాము. ఎందుకంటే సగ్గుబియ్యంని ఉడికించుకోవడానికి నేను సగ్గుబియ్యం అయితే వన్ అవరు ఇలా నానబెట్టుకున్నానండి. హాఫ్ కప్పు సగ్గుబియ్యం తీసుకున్నాను. మీరు లావుగా ఉన్నదైనా తీసుకోవచ్చు, సన్నగా ఉన్నదైనా తీసుకోవచ్చు. ఒకవేళ నానబెట్టుకోకుండా అప్పటికప్పటికి చేయాలనుకుంటే టూ కప్స్ వాటర్ అయితే తీసుకోండి. నెక్స్ట్ ఇక్కడ కొద్దిగా సగ్గుబియ్యం బాగా నానాయి కాబట్టి కొద్దిసేపు ఒక ఫైవ్ మినిట్స్ అయితే ఉడికిపోతాయండి. ఎందుకంటే మళ్ళీ పాలల్లో మనం ఉడికిస్తాం కాబట్టి సరిపోతుంది. నెక్స్ట్ ఇక్కడ స్టవ్ ఆఫ్ చేసి పక్కన పెట్టేసుకోవాలి. నెక్స్ట్ పిండిలో కొద్దిగా ఒక హాఫ్ టేబుల్ స్పూన్ సాల్ట్ అయితే వేసుకొని కొద్దిగా మిక్స్ చేసుకోవాలండి. నెక్స్ట్ ఇక్కడ ఇక్కడ సగ్గు బియ్యం గంజి అండి. ఇలా ఉడికించడం వల్ల కొంచెం గంజిలాగా వస్తుంది కదా, ఆ వాటర్ వేయడం వల్ల, వేసి కలుపుకోవడం వల్ల తాలికలు అయితే విరిగిపోకుండా బాగా వస్తాయండి. ఇది ఒక చిన్న ట్రిక్ అండి. ఇలా కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ కలుపుకోవాలి. కొద్దిగా వేడిగా ఉంటుంది కాబట్టి కొద్దిగా చల్లారిన తర్వాత ఇలా చేత్తో కలుపుకుంటే సరిపోతుందండి. పిండి కలిపేటప్పుడే తెలుస్తుందండి, పిండి అయితే కొంచెం జిగుడుగా ఉంటుంది. ఎందుకంటే ఆడ సగ్గుబియ్యం వాటర్ వేసాం కాబట్టి. ఇలా కొద్దిగా నెయ్యి వేసుకొని కలుపుకోవడం వల్ల మనకి చేతికి అంటుకోకుండా పిండి అయితే బాగా మొత్తం గట్టిగా వచ్చేస్తుంది. కొంచెం గట్టిగానే కలుపుకోవాలి, మరీ సాఫ్ట్గా కలుపుకోకూడదు. ఇలా కొద్దిగా గట్టిగానే కలుపుకుంటే సరిపోతుంది. కొద్దిగా నెయ్యి అప్లై చేయడం వల్ల పిండి అయితే చేతికి అంటుకోకుండా బాగా నీట్గా వచ్చేస్తుందండి. ఇలా ప్లేట్ కతుక్కోకుండా విడివిడిగా వచ్చేస్తుంది.
చూడండి, ఇలా చూపి చూపించిన విధంగా కలుపుకుంటే సరిపోతుంది. కొద్దిసేపు పక్కన పెట్టేసేయాలి కలిపిన తర్వాత. నెక్స్ట్ ఇక్కడ సగ్గుబియ్యం ఉడికించుకున్న బౌల్లోనే ఆ గిన్నెలోనే మనం మూడు కప్పుల మిల్క్ అయితే తీసుకోవాలండి. తిక్కుగా ఉన్న పాలనైతే తీసుకోవాలి. పచ్చి పాలైనా తీసుకోవచ్చు, లేదా కాంచి చల్లార్చిన పాలైనా తీసుకోవచ్చు అండి. నేనైతే ఇక్కడ పచ్చి పాలే తీసుకున్నాను. ఇలా త్రీ కప్స్ మిల్క్ అయితే తీసుకున్నానండి. వేసి తీసుకున్న తర్వాత ఒక పొంగు వచ్చేంత వరకు ఉడికించుకుంటే సరిపోతుంది. నెక్స్ట్ ఆలోపు మనం తాలికలు అయితే చేసుకున్నాము. చూడండి, నాకైతే కలర్ కొద్దిగా చేంజ్ అయింది, ఎందుకంటే రాగి పిండి కలవడం వల్ల ఇలా ఉందండి. నేను హెల్దీనే కదా అని నేను పెద్దగా దాని గురించి పట్టించుకోలేదు. నెక్స్ట్ ఇక్కడ తాలికలు చేసేటప్పుడు కొద్దిగా నెయ్యి అప్లై చేసుకుంటే తాలికలు విడిపోకుండా అలాగే మనకి చేతికి అంటుకోకుండా బాగా ఫ్రీగా బాగుంటాయండి. మీరు ఇక్కడ చేత్తో అయినా చేసుకోవచ్చు, లేదంటే మురుకులు గొట్టం ఉంటుంది కదండి, దాంతో అయినా చేసుకోవచ్చు. నా దగ్గర అయితే మురుకులు గొట్టం లేదు, నేను చేత్తోనే చేసుకున్నాను. ఇలా చేత్తో కంటే నేను కింద ఒక ప్లేట్లో పెట్టి ఇలా చేసుకున్నానండి. నాకైతే ఈజీగా వచ్చేసాయి. నేను పొడవుగా ఉన్నటిని టూగా డివైడ్ చేసుకొని కొంచెం చిన్న చిన్నవిగా డివైడ్ చేసుకున్నాను. మరీ పెద్ద పెద్దవిగా పొడవుగా లేకుండా నేను హాఫ్ హాఫ్ చిన్న చిన్నవిగా వేసుకున్నానండి. ఇలా మొత్తం తాలికలను అయితే చేసి పక్కన పెట్టేసుకున్నాను. ఈలోపు మనకైతే పాలు పొంగొచ్చేసాయి. నెక్స్ట్ ఇక్కడ నేను వన్ టేబుల్ స్పూన్ నెయ్యి అయితే యాడ్ చేసేసుకున్నాను. ఇలా వన్ టేబుల్ స్పూన్ నెయ్యి యాడ్ చేసుకొని ఒకసారి మొత్తం కలుపుకునేసాక నెక్స్ట్ ముందుగా ప్రిపేర్ చేసి పక్కన పెట్టుకున్న తాలికలు అయితే ఇందులో మొత్తం యాడ్ చేసుకున్నాము. నెక్స్ట్ ఇక్కడ తాలికలు వేసిన తర్వాత వెంటనే కలపకూడదండి. నేనైతే లైట్గా అలా అలా అన్నాను, ఎక్కువగా మిక్స్ చేయకూడదు. కొద్దిసేపు ఒక ఫిఫ్టీన్ మినిట్స్ వరకు వదిలేయాలి. లో ఫ్లేమ్లోనే, అంటే మీడియం ఫ్లేమ్లోనే తాలికలు ఉడికేంత వరకు మీడియం టు లో ఫ్లేమ్లో ఉడికించుకోవాలండి. నెక్స్ట్ ఇక్కడ మనకు మిగిలిన పిండిలో కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ ఉండలు లేకుండా ఇలా కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ కలుపుకోవాలి. ఇలా పల్చగా ఉండాలి. నెక్స్ట్ ఇక్కడ తాలికలు అయితే ఉడికాయో లేదో చూద్దాం అనుకుంటే అప్పటికైతే ఉడకలేదండి. నేను మళ్ళీ ఒక ఫైవ్ మినిట్స్ అయితే ఉడికించాను. నెక్స్ట్ ఇక్కడ కొద్దిసేపటికి తాలికలు ఉడికాయో లేదని మళ్ళీ చెక్ చేశాను. తాలికలు అయితే ఇక్కడ ఉడికాయండి. మనకి ఇలా కట్ చేస్తేనే ఉడికినట్లు తెలిసిపోతుంది. ఇలా కట్ అయిపోతుందండి. ఇప్పుడు తాలికలు అయితే ఉడికినట్లేను. ఇప్పుడు మనం బియ్య పిండితో కలిపి పెట్టుకున్న వాటర్ని అయితే ఇందులో ఒక చోటే కాకుండా చుట్టూ కలిసిపోయేలా ఇలా పోసుకోవాలండి. ఇలా చుట్టూరా పోసేసుకోవాలి, ఇలా వేసుకోవాలి. ఇలా వేసేటప్పుడు మంట అయితే మీడియం ఫ్లేమ్లో ఉంచుకోండి. నెక్స్ట్ ఇక్కడ ఇలా లైట్గా ఇలా కలుపుకోవాలండి, మరి ఎక్కువ కలపకూడదు, తాలికలు అయితే విరిగిపోతాయి. లైట్గా కలుపుకుంటే సరిపోతుంది. నెక్స్ట్ పిండి వేసిన తర్వాత కింద ఇలా అడుగంటకుండా కింద ఇలా కలుపుకోవాలండి. ఇలా పోయడం వల్ల పాయసం అయితే ఇలా చిక్కగా అయిపోతుంది. చూడండి ఎలా తిక్కుగా అయిపోయిందో. నెక్స్ట్ ఇక్కడ మనకి పాయసం అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి కొద్దిగా చల్లారనివ్వాలండి. కొద్దిగా చల్లారేలోపు మనం కొద్దిగా ఇక్కడ ఫ్లేవర్ కోసం ఇలాచీ పౌడర్ అయితే నేను ఒక రెండు మూడు ఇలాచీ ఇలా పౌడర్ చేసి ఇలా వేసేసుకుంటున్నాను.
ఇలాచీ పౌడర్ వేసిన తర్వాత ఇలా లైట్గా అలా కలుపుకోవాలండి. నెక్స్ట్ ఇక్కడ అంతలోపు మనం డ్రై ఫ్రూట్స్ని అయితే వేయించుకున్నామండి. ఒక ప్యాన్ తీసుకున్నాను, అందులో ఒక టూ టేబుల్ స్పూన్ నెయ్యి అయితే యాడ్ చేశానండి. ఇక్కడ నా దగ్గర ఏమేమి ఉన్నాయో అవన్నీ డ్రై ఫ్రూట్స్ అయితే ఇలా వేసుకొని కొద్దిసేపు వేయించుకున్నాను. నెక్స్ట్ ఇక్కడ నేను పంప్కిన్ షీట్స్ కూడా ఇలా వేయించుకున్నానండి. మా పిల్లలు ఇవి ఇలా పాయసంలో వేస్తే బాగా తింటారు. బెల్లం వాటర్ అయితే ఇలా చల్లారింది కదండి, పూర్తిగా చల్లారనివ్వాలి. పూర్తిగా చల్లారితేనే పాలు అనేవి విరిగిపోవండి. ఇలా వడకట్టుకుని చల్లార్చుకున్న బెల్లం పాకం అయితే ఇందులో వేసేసుకున్నాము. వేసుకున్న తర్వాత కొద్దిగా ఇలా కలుపుకోవాలండి. ఇలా కొద్దిగా కలుపుకోవాలి. మొత్తం బెల్లం పాకం అంతా ఇందులో కలిసిపోయేలా కలుపుకోవాలి. నెక్స్ట్ ఇక్కడ ముందుగా వేయించి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ని అయితే ఇందులో మొత్తం యాడ్ చేసుకోవడమే. పాయసం అయితే రెడీ అయిపోయినట్లే అండి. ఇలా మీరు కూడా ఒకసారి పాల తాలికల పాయసం అయితే ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా బాగుంది, ఎమ్మీగా ఉండింది. మా పిల్లలు చాలా ఇష్టంగా తిన్నారండి. మీరు కూడా వినాయక చవితికి ఇలా సింపుల్గా పాయసం, పాల తాలికల పాయసం అయితే చేసి వినాయకుడికి సమర్పించుకోండి నైవేద్యంగా. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే మాత్రం ప్లీజ్ ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం
Keshvi Sai ఛానల్ని ఫాలో అవ్వండి. బాయ్ అందరికీ.